శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి ఈ జూలై మాసంలో ఒకటి, రెండు, మూడవ తేదీల తర్వాత టర్నింగ్ పాయింట్ వీరి జీవితంలో జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఒక్కరే ఒంటరిగా చూడండి. అయితే ఇంతకు మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు కలగబోతూ ఉన్నాయి, ఏ అంశాలలో వీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ అంశాలలో వీరికి కలిసి వస్తుందనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వస్తే పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతిక నక్షత్రంలోని మొదటి ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇక మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. ఇక మేషరాశి వారి గురించి చూస్తే వీరు జీవితంలో ధైర్యమైన మరియు ఉత్సాహభరితమైనటువంటి మార్గాలని కోరుకుంటూ ఉంటారు. మేషరాశి జాతకులు స్వతంత్ర ఆలోచనలు వీరు అయితే కలిగి ఉంటారు. వీళ్ళు తమ స్వంత విభిన్న మార్గాన్ని కనుక్కోవడం కోసమే ఇష్టపడుతూ ఉంటారు. మరియు బలమైన నాయకత్వపు లక్షణాలు అనేవి మేషరాశి వారు అయితే చాలా అధికంగా కలిగి ఉంటారు. మొదటి చర్య తీసుకోవడాన్ని ఉత్సాహంగా చూపిస్తారు, కానీ రెండవ పని మాత్రం అపజయాన్ని వీరు మాత్రం ఒప్పుకోలేరు. కొందరు మేషరాశి వ్యక్తులకు వాళ్ళు చేసేటటువంటి పనులలో త్వరగా అసహన స్వభావం వస్తుంది. దాని వలన అసహనంగా, కోపంగా మారుతారు. ఇక అస్థిర మరియు భాగస్వామితో కఠినంగా వీరు ఉండడం, గుర్తింపు కోసం తపిస్తారు, అసూయకు గురి అవ్వడం ఈ మేషరాశి వారికి ప్రతికూల లక్షణాలు. మేషరాశిలో మొదట అమాయకులుగా మరియు త్వరగా విశ్వసించే వాళ్ళుగా ఉంటారు. ఎక్కువగా ప్రతి పనిలో కూడా చాలా ఆశాజనకంగా ఉంటారు. అదే సమయంలో మేషరాశి వాళ్ళు తమ ప్రియమైన వాళ్ళను చాలా స్వాధీనపరచుకోవడానికి భావిస్తూ ఉంటారు. ఇది భాగస్వామికి కొంత ఇబ్బంది పడే అవకాశంగా మారుతుంది. మేషరాశి వారు తమను తాము మరియు వాళ్ళు చేసే పనులకు గుర్తింపును, ప్రశంసలను అధికంగా పొందడానికి ఇష్టపడుతూ ఉంటారు. మేషరాశి వారికి ఈ జూలై నెలలో చూసినట్లయితే వీరికి ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. ముఖ్యంగా వీరు సమయానికే ధనం పొందే అవకాశం ఉంటుంది. అందరి సహకారం, ప్రోత్సాహం మీరైతే తప్పకుండా పొందుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే మేషరాశి వారు సీనియర్స్ తరపు నుండి మీరు చక్కగా ప్రోత్సాహాన్ని అందుకుంటారు. వీరికి ఈ జూలై మాసంలో గ్రహబలం అద్భుతంగా సాగుతూ ఉంది. వీరికి అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ జూలై మాసంలో వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాలను పొందుతారని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యంగా వీరు ఎప్పటి నుంచో ఏదైతే పనులను చెయ్యాలి అని అనుకుంటున్నారో, అలాగే ఏవైతే ట్రెండ్కు సంబంధించిన అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి అవకాశాలు మీకు అయితే ఇప్పుడు రాబోతూ ఉన్నాయి.
అలాగే కాలానుకూలంగా మీకు సహకారం కూడా లభించబోతూ ఉంది. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో వృత్తి విషయంలో చూస్తే ఎవరైతే చేసేటటువంటి వృత్తిలో మార్పు కోరుకుంటున్నారో వారికి తప్పకుండా చక్కటి మార్పు పొందుతారు. ఇక కొత్తగా ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారు చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. మీరు చేస్తుండే వృత్తి మాని కొత్త వృత్తిని అలాగే కొత్త ప్రాజెక్టుకి వెళ్దాం అనుకుంటున్న వాళ్లకు ఇప్పుడు అనుకూలంగా సమయం నడుస్తూ ఉంది. పాజిటివ్ రిజల్ట్ మీరు పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం అయితే లేదు. ఇక వీరికి ఈ సమయంలో కొత్తగా చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఉద్యోగంలో కూడా వీరికి ప్రమోషన్లు పొందుతారు. వీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. శుభవార్తలను మీరు వింటారు. ఎన్నో ఆటంకాల తర్వాత మీకు అయితే ఇప్పుడు మంచి అవకాశాలను పొందబోతున్నారు. ప్రమోషన్లు కూడా మీకు రావడం జరుగుతుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార భాగస్వాములతోటి మీకు మంచి అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారం విస్తరించాలనుకుంటున్న వారికి వాళ్ళ వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. మీ పనులు సజావుగానే సాగుతాయి. ఇక వ్యాపార విషయానికి వస్తే టెక్నికల్ వ్యాపారులకు, నాన్ టెక్నికల్ వ్యాపారులకు, పౌల్ట్రీ వ్యాపారులకు, అలాగే వ్యవసాయానికి సంబంధించిన వ్యాపారులకు అనుకూలత గ్రహస్థితి అనేది ఈ జూలై నెల ఆఖరిలోపుగా ఉండబోతూ ఉంది. ఇక కుటుంబ సభ్యులతో మీరు సంతోషంగా ఆనందంగా టైం స్పెండ్ చేస్తారు. మీకు జీవిత భాగస్వామితో అన్యోన్యంగా సంతోషంగా ఉంటారు. మేషరాశి అంటేనే అంతా మంచితనం, అలాగే దూకుడుతనం ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వ్యక్తులు వీరి మంచి మనస్సు కలిగి ఉండడం వలన ప్రతి ఒక్కరికి కూడా మంచినే కోరుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా కూడా మేషరాశి వారి యొక్క గ్రహస్థితి కారణంగానే కొన్నిసార్లు ధన నష్టం కానీ, వ్యాపారంలో లాభాలు రాకపోవడంగా కానీ, లేదా ఉద్యోగం కోల్పోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ మేషరాశి వ్యక్తులు ఇటువంటి నుంచి తప్పించుకోవడానికి వెంట వెంటనే ప్రయత్నిస్తూనే ఉండాలి. ఇక మేషరాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటంటే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను క్రమం తప్పకుండా చదవండి. ఇక విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.